కూడా ready to wear collection very reasonable price లో చూపిస్తానండి. జార్జెట్ saree అండి. ఇలా ఫ్లోరల్ ప్రింట్ అనేది వస్తుంది saree overall గా. సింపుల్ గా టాజెస్ వస్తాయి. మనకు ఫాల్ కూడా వేసే ఉంటుందండి. ఇంకా రెడీ టు వేర్ కట్టేసుకోవడమే saree. మనకు దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది, ఎంబ్రాయిడరీ బ్లౌజ్. హ్యాండ్కి వచ్చేసి ఇలా వర్క్స్ వస్తుంది. ఇలా మనకి ఎల్బో హ్యాండ్ ఉంటుంది. బ్యాక్ మొత్తం కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది ఫిట్టింగ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఫిట్టింగ్ ఉంటుందండి. మార్జిన్ వచ్చేసి అప్ టు ఫార్టీ టూ వరకు ఉంటుంది. మెరూన్ కలర్ చూడండి, ఇది బ్యూటిఫుల్ కలెక్షన్, బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. కలర్ వచ్చేసి మనకు ఇలా ఫ్లోరల్ ఇలా వచ్చేసి ఎంత బాగుందో చూడండి saree అనేది మనకు. ఇది ఎవరి ఏజ్ వాళ్ళైనా కట్టేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ అనేది ఇలా ఇలా వస్తుంది మనకు. హ్యాండ్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అంటే హార్డ్ లుక్ అయితే ఉండదు, డీసెంట్ ఉంటుంది లుక్ వైజ్ కూడా మనకు. ఇలా పైపింగ్ వచ్చేస్తుంది మనకు సింపుల్గా, చాలా బాగుంటుంది saree వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి జార్జెట్లోనే ఇదొక మోడల్ అండి. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. ఇన్స్టాల్లో కూడా ఎక్కడ చూసినా కూడా మనకి ఏ శారీస్ కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి. మనకు మొత్తం అవైలబుల్ రెడీ టు వేర్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, డార్క్ గ్రీన్. హ్యాండ్స్ మొత్తం ఇలా కట్ వర్క్ వచ్చేసి ఇలా సింపుల్గా వర్క్ అనేది వస్తుంది మనకు. బ్యాక్ పార్ట్ వచ్చేసి అక్కడ ఒక బూటీ అక్కడ ఒక బూటీ ఇలా వచ్చేస్తుంది సింపుల్గా డీసెంట్గా. దీని ప్రైస్ వచ్చేసి only eleven ninety nine rupees మాత్రమే అండి. నేను చెప్పేవి ఏవైనా రెడీ టు వేర్ కాస్ట్ అండి. బ్లౌజ్ కలర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కూడా రెడీ టు వేర్ కాస్ట్ వచ్చేసి లెవెన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. జార్జెట్ saree అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మీకు వీడియో అప్లోడ్ అయ్యే లోపు నేను అన్ని బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అయిపోతుందండి మనకి. దీని ప్రైస్ వచ్చేసి eighteen ninety nine rupees ready to wear. Next one వచ్చేసి ఇదండి saree, light peach colour combination వచ్చేసి saree ఇలా వస్తుంది మనకు. శారీకి ఇలా టాజిల్స్ కూడా వస్తాయి మనకు సింపుల్గా. కార్నర్లో ఓన్లీ ఇట్లా టాజిల్స్ అనేది వస్తుంది. దీనికి మనకు బ్లౌజ్ వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ అనేది వస్తుందండి. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, స్టిచ్డ్ బ్లౌజే వచ్చేస్తుంది మొత్తం. ఇలా సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది హెవీగా కూడా మనకి. ఈ saree ప్రైస్ వచ్చేసి ready to wear only sixteen ninety nine rupees మాత్రమే. నెక్స్ట్ నేను చూపించబోయేది కోటా saree అండి ఇది. ఇది రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. Only triple nine. సమ్మర్లో మనం కట్టుకోవడానికి చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీ క్యారీ. బాందిని ఇక్కత్ ప్రింట్ అనేది వస్తుంది బార్డర్లో, పోచంపల్లి స్టైల్ ఉంటుంది. ఇదంతా కూడా ప్రింటే అండి, ఫాయిల్ ప్రింట్ అయితే కాదు, ఇది ఏడిపోదు. లైట్గా జూట్ లైన్స్ అనేది వస్తుంది మనకు శారీలో. ఇది వచ్చేసి twelve ninety nine rupees ready to wear. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. హ్యాండ్కి అనేది ఇలా బార్డర్ వచ్చేసింది. saree కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది మనకు. నెక్స్ట్ కోటాలో అనదర్ కలర్ అండి, ఇది రెడ్కి గ్రీన్ కాంబినేషన్ అండి, ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, డీసెంట్గా ఉంటుంది. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. యాష్ కలర్కి బ్లౌజ్ అనేది ఈ కాంబినేషన్లో వచ్చేస్తుందండి మనకు, ఇలా వస్తుంది.
ఇది కూడా ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లూ అండి. బ్లూకి light onion pink colour, triple nine rupees. Next వచ్చేసి పార్టీ వేర్ saree అండి. ఇలా నార్మల్గా ఇట్లా మనకు చెమ్కీలాగా వస్తుంది, బట్ హార్డ్ లుక్ అయితే ఉండదు. చాలా బాగుంటుంది saree. ఫుల్ లైట్ వెయిట్, చాలా వాషబుల్ చేసుకోవచ్చు. ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది, ఎవరికైనా సెట్ అవుతుంది saree. దీని బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది మనకు. ఫుల్ హ్యాండ్కి మొత్తం ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్. చూడండి, లుక్ వైజ్ చూడడానికి మనకు మగ్గం వర్క్ లాగానే ఉంటుంది. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా డీటెయిల్గా ఉంది. ఇలా హ్యాండ్ వచ్చేసి కట్ వర్క్ వస్తుంది మనకు. బ్యాక్ వచ్చేసి ఇలా బూటీ అనేది వస్తుంది మనకు. ఈ saree ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, రెడీ టు వేర్ కాస్ట్ అండి. ఇవి కూడా బ్లౌజెస్ మనకు వీడియో అప్లోడ్ అయ్యే లోపల రెడీ అవుతాయండి. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్. ఇవన్నీ ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ అండి, రెడీ టు వేర్. వీటికి బ్లౌజెస్ అనేది ఇలా వస్తుంది, saree కలర్ వస్తుంది, బార్డర్ అనేది ఇలా వస్తుంది మనకు. బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్, మనకు చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. మీరు నార్మల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటేనే సిక్స్ హండ్రెడ్ దాకా అవుతుంది, బట్ మనకు రీజనబుల్ ప్రైస్లో మీకు రెడీ టు వేర్ అనేది ఇచ్చేస్తున్నాను నేను. నెక్స్ట్ వన్ వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న సీక్వెన్స్ శారీస్ అండి. ఇది saree మొత్తం ఓవరాల్ సీక్వెన్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. కింద వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి, ఎక్కడ కూడా మీకు ప్రింట్ లేదు. saree మొత్తం ఓవరాల్గా ఇలానే ఉంటుంది, మొత్తం సీక్వెన్స్. సీక్వెన్స్ కూడా సెల్ఫ్ సీక్వెన్స్ ఉంటుంది మీకు. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, రెడీ టు వేర్. మీకు విత్ ఫాల్ స్టిచ్చింగ్, పీకు అన్నీ ఉంటుందండి. జస్ట్ కట్టేసుకోవడమే మీరు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది మనకు, ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది మనకి. అందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్. చూడండి ఎంత బాగుందో బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అనేది ఎక్సలెంట్గా ఉంది. ఇవన్నీ కూడా ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, రెడీ టు వేర్ కాస్ట్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి మనకి. మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ శారీస్ ఉంటాయండి, లో ప్రైస్ నుంచి హై రేంజ్ వరకు ఉంటాయని. నేను వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు వీడియో కాల్ కానీ ఏదైనా చేశారనుకోండి ఇంకా కలెక్షన్ చాలా చూపిస్తాను. ఇది వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుందండి, లైట్ వెయిట్ పట్టు, ట్రెడిషనల్గా ఉంటుంది. జస్ట్ ఒక నేను టూ త్రీ కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను అండి. దీనికి వచ్చేసి నేను రెగ్యులర్గా మనం పింక్ కాంబినేషన్ బ్లౌజ్ మన దగ్గర ఆల్రెడీ ఉంటుంది. సో నేను దీనికి ఏం చేశానంటే పళ్ళు కలర్లో మ్యాచ్ చేశాను బ్లౌజ్ అనేది. ఇది కూడా వర్క్ చూడండి చాలా డీసెంట్గా ఉంటుంది. ఓవరాల్ గోల్డ్ వర్క్ వస్తుంది. హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి only three thousand one hundred, ready to wear three thousand one hundred rupees మాత్రమే. గ్రీన్కి మెరూన్ కలర్ బ్లౌజ్ పేరప్ చేశాను. నెక్స్ట్ అదే ప్యాటర్న్లో ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది. బార్డర్ కూడా చూడండి జరీ బార్డర్ వస్తుంది, మొత్తం కూడా వీవింగే. టెన్ అండ్ హాఫ్ ఉంటుంది బార్డర్ లెంత్ వచ్చేసి. మనకు పైన అనేది టెంపుల్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ పైన కొంచెం సింపుల్గా ప్లెయిన్ బార్డర్ అనేది వస్తుందండి, saree వెయిట్ లెస్ ఉండడం కోసమని. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. దీనికి వచ్చేసి నేను ఈ బ్లౌజ్ అనేది పేరప్ చేశాను, పింక్, డార్క్ పింక్. ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. అందులోనే అనదర్ కలర్ వచ్చేసి ఇది. ఇందులో ఒకవేళ మీకు మగ్గం వర్క్ కావాలన్నా లేకపోతే నార్మల్ బ్లౌజ్ కావాలన్నా ఏది కావాలి అంటే అది అవైలబుల్ ఉంటుందండి మన దగ్గర వచ్చేసి.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనకు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయండి ఇప్పుడు టిష్యూ శారీస్. చూడండి బార్డర్ కాంబినేషన్ ఎంత బాగుందో మనకు ఇప్పుడు ట్రెండింగ్ అయిపోయింది కదండి. ఇది మెరూన్ కలరు, saree కలర్ కూడా మనకు డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు రెడీ టు వేర్ వచ్చేసి three thousand one hundred rupees మాత్రమే. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది పట్టు saree అండి. ఇలా వస్తుంది saree మొత్తం మనకు. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది saree. మన దగ్గర కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ కూడా ఉంటాయని చెప్పడం కోసం ఇది చూపిస్తున్నాను. ఇది వచ్చేసి వర్క్ అనేది మనకు ఇలా వస్తుంది. మనకు ఈ శారీకి వచ్చేసి హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకు సింపుల్గా ఫ్లవర్స్ వర్క్ అనేది మొత్తం ఇలానే వచ్చేస్తుంది. దీని ప్రైస్ కూడా three thousand one hundred ready to wear with blouse stitching అండి. నెక్స్ట్ మన దగ్గర మగ్గం వర్క్ బ్లౌజెస్ ఇలా వస్తాయి. ఏ డిజైన్ కావాలి అంటే ఆ డిజైన్ కూడా నేను కస్టమైజ్ చేస్తాను. హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకు. ఇది రెడ్ saree మీదకి ఏ saree మీదకైనా మనం పేరప్ చేసేసుకోవచ్చు మనం ఇది. దీనికి ఇది డార్క్ ఉంది కదా, బార్డర్ డార్క్ ఉండేసరికి నేను కొంచెం లైట్ కలర్లో మ్యాచ్ చేశాను దీనికి. దీని ప్రైస్ కూడా only three thousand five hundred. మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది కాబట్టి three thousand five hundred. Next మన దగ్గర ఇలా సాఫ్ట్ పట్టు శారీస్ కూడా ఉంటాయండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది మనకు. ఇది వచ్చేసి saree ఓవరాల్ ఇలానే ఉంటుంది మనకు. ఇది వచ్చేసి పళ్ళు. ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ అవ్వలేదండి, అవుతున్నాయి. దీని ప్రైస్ వచ్చేసి two thousand one hundred, only two thousand one hundred ready to wear price వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి బెనారస్ శారీస్ అండి. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి శారీస్. లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ మనకి. ఇదంతా కూడా వీవింగ్ అండి, ఎక్కడ కూడా మీకు ప్రింట్ లేదు. బార్డర్ కూడా చిన్న బార్డర్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. ఇది కూడా మనకు two thousand one hundred ready to wear వచ్చేసి two thousand one hundred. Next one వచ్చేసి నేను ఫ్యాన్సీ శారీస్ చూపిస్తున్నా అండి. ఇలా ఇది వచ్చేసి మల్టీ కలర్స్తో వచ్చేసింది saree అనేది మనకు. ఇలా బార్డర్ కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వచ్చేసింది మనకి. ఇది మల్టీ కలర్ పర్పస్ అండి, అసలు చాలా బాగుంది చూడండి. నైట్ రిసెప్షన్స్లో అలా వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి మనకు బ్లౌజ్ రెడ్ కలర్లో వచ్చింది. ఇట్లా స్లీవ్స్ అనేది మనకు బుట్ట హ్యాండ్స్ అనేది వచ్చింది. దీని price only fourteen ninety nine, very best price అండి. శారీస్ అన్నీ కూడా మీకు only fourteen ninety nine rupees మాత్రమే. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా వస్తుంది, మల్టీ కలర్స్లోనే ఇది. దీనికి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్. ఈ హ్యాండ్స్ కూడా మనకు ఎవరికైనా ఫిట్ అయిపోతుందండి, చాలా బాగుంటుంది, సెట్ అవుతుంది. ఇది కూడా ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇందులోనే ఫోర్టీన్ నైంటీలోనే ఇదొక మోడల్. ఇది ఆల్ ఓవర్ వస్తుంది saree మొత్తం మనకి ఇలానే ఆల్ ఓవర్ వస్తుంది. మీకు ఇక్కడ మగ్గం వర్క్ లేస్లు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఏదైనా లేస్ ఏదైనా మ్యాచ్ చేయమన్నా వేసిస్తాను, ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది దానికి. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకి, ఇలా స్టిచ్ బ్లౌజ్ చేస్తాను. ఇది కూడా అంతే అండి, ఫ్యాన్సీ saree మనకి ఇది. ఇది ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చేసి పైన ఇట్లా వీవింగ్, మీనాకారి వీవింగ్ అనేది వస్తుంది మనకు. స్కై బ్లూ కలర్ బార్డర్ అనేది వస్తుంది మనకు. saree మొత్తం ఇలానే వస్తుంది, ఇట్లా వీవింగ్ వస్తుంది saree మొత్తం కూడా మనకు ఇలా చాలా బాగా వస్తుంది చూడండి. మనకు పళ్ళు కూడా చాలా బాగుంటుంది.
ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది ఒక మోడల్ అండి, చాలా బాగుంది చూడండి. నావీ బ్లూ కాంబినేషన్ వచ్చింది బార్డరు. ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్ వచ్చింది. Excellent combination blue and silver. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా. ఇది కూడా ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, రెడీ టు వేర్. పింక్కి రామా గ్రీన్ బార్డర్ అనేది వస్తుంది మనకు ఇలా. ఇది కూడా మనకు ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే రెడీ టు వేర్ వచ్చేసి. ఇందులోనే నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ అండి, లైట్ గ్రీన్. ఈ కలర్ ఎవరికైనా బాగుంటుంది, ట్రెడిషనల్ రెడ్. దీనికి వచ్చేసి రెడ్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ కూడా రెడ్డే వస్తుంది, స్టిచ్చింగ్ అవుతుందండి. ఇది కూడా ready to wear fourteen ninety nine rupees మాత్రమే. నెక్స్ట్ ఇవన్నీ త్రిబుల్ నైన్ కాంబినేషన్లోనే నేను చూపించేది. ఇవి నార్మల్ సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా కట్టుకోవడానికి బాగుంటుంది. ఇది ఫాయిల్ ప్రింట్ అండి, ఇది నార్మల్ ప్రింట్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, నార్మల్ బ్లౌజ్. ఇది వచ్చేసి మనకు నార్మల్ త్రిబుల్ నైన్, ఇది వచ్చేసి త్రిబుల్ నైన్ పడుతుంది కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ రామా గ్రీన్కి పింక్ కాంబినేషన్, ఇది కూడా అంతే అండి, త్రిబుల్ నైన్ పడుతుంది కాంబినేషన్. ఇవన్నీ లంగావోణి స్టైల్ అండి. మనకు లంగావోణి స్టైల్లో పళ్ళు దగ్గర ఇలా బాందని ప్రింట్ అనేది వస్తుంది మనకు. ఇది కూడా త్రిబుల్ నైన్ అండి saree వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి క్రషర్ శారీస్ అండి. ఇవి క్రష్ కానీ మనకు స్టిఫ్గా ఉండవండి, సాఫ్ట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది. పైన మొత్తం పిచ్చివే డిజైన్ వస్తుంది. ఇప్పుడు లెహెంగాలకు, క్రాప్ టాప్లకు చాలా బాగుంటాయి శారీస్ అనేవి. నెక్స్ట్ ఇవి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్. దీనికి బ్లౌజ్ కాంబినేషన్ ఎల్లో వస్తుంది. ఇది ready to wear eleven ninety nine rupees మాత్రమే. అందులో గ్రీన్ అండి, పింక్కు గ్రీన్ కలర్ కాంబినేషన్. మనకు బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, గ్రీన్ కాంబినేషన్లోనే వస్తుంది బ్లౌజ్. ఇది కూడా అంతే అండి, eleven ninety nine rupees. Next one వచ్చేసి బ్లూ కలర్ అండి. చూడండి ఇది ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా హైలైట్ అవుతుంది. మనకు బార్డర్ అన్ని కూడా బిగ్ బార్డర్ వస్తుందండి, టెన్ అండ్ హాఫ్ వస్తుంది బార్డర్ లెంత్ అనేది మనకు ఇలా బిగ్ బార్డర్ వస్తుంది. దీనికి బార్డర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది వచ్చింది. చూడండి ఎంత నీట్గా ఉంటుందో ఫినిషింగ్ కూడా మనకి. ఇవన్నీ కూడా లెవెన్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, ఎల్లోకి గ్రీన్ బ్లౌజు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో. మన దగ్గర ఇవే కాకుండా పట్టు శారీస్ కూడా ఉంటాయండి. ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ ఇవి, హ్యాండ్లూమ్ పట్టు శారీస్. చూడండి ఇదంతా కూడా ప్యూర్ క్వాలిటీ ఉంటుంది మనకు. ఇవి బ్లౌజ్ స్టిచ్చెస్ కూడా ఏం చేయలేదండి, ఎందుకంటే కొంతమంది కంప్యూటర్ కూడా అడుగుతారు, కొంతమంది నార్మల్ బ్లౌజ్ అడుగుతారు, కొంతమంది మగ్గం అడుగుతారు. సో ఇవైతే కస్టమైజ్ చేయలేదు, ఎవరికి ఎలా కావాలి అంటే అలా కస్టమైజ్ చేస్తా అండి. ఇదంతా కూడా చూడండి టెంపుల్ బార్డర్ వస్తుంది మనకు. కాంబినేషన్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చి ఎల్లో ఉంది. ఇందులో మనకు థర్టీన్ నుంచి ట్వంటీ కలర్స్ వరకు అవైలబుల్లో ఉన్నాయండి. saree ప్రైస్ వచ్చేసి only two thousand eight hundred only saree price అండి నేను చెప్పేది. మిగతాది కస్టమైజేషన్కి ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది మనకు. ఇందులో మంగళగిరిలోనే నెక్స్ట్ కాన్సెప్ట్ ఇది వచ్చేసి, అదేమో ప్లేన్లో చూసాం కదా, ఇది చూడండి ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఎంత హైలైట్ ఉంటుందో మనకి. చిన్న బార్డర్ వస్తుంది డీసెంట్గా, హెవీ బార్డర్స్, పైన silver and gold colour బూటీస్ అనేది వస్తుంది. ఇందులో కూడా మన కలర్ చాయిస్ అనేది ఉందండి. ఇవి కూడా మీకు ఎలా కావాలి అంటే అలా కస్టమైజ్ చేస్తాను బ్లౌజెస్. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మగ్గాల పైన చేసిన, పవర్ లూమ్స్ అయితే కావు. పవర్ లూమ్ శారీస్ మనకి ఈ ప్రైస్లో ఇస్తారు, బట్ నేను హ్యాండ్లూమ్స్ మనకి ఇంత బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను మీకు నేను.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బ్లౌజ్ కాంబినేషన్ ఇది వచ్చేసి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.